తెలుగు టెలివిజన్ లో అమెరికా అమ్మాయి అనే ధారావాహికలో నటించిన బుల్లితెర నటి మెరీనా రెండు వేల పదిహేడులో రోహిత్ ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. రోహిత్ కూడా యాక్టర్ గా మంచి గుర్తింపు ఉంది. వీళ్ల పెళ్లైన ఎనిమిదేళ్ల తర్వాత తాము పేరెంట్స్ కాబోతున్నామంటూ ఈ జంట సోషల్ మీడియా వేదికగా గుడ్ న్యూస్ ని షేర్ చేశారు. అయితే వీళ్ళిద్దరికీ ఆడపిల్ల పుట్టింది. కానీ కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ప్రెగ్నెన్సీతో పాటు పాప పుట్టిన విషయాన్ని కూడా లేట్ గా అనౌన్స్ చేశారు. కానీ రీసెంట్ గా మెరీనా రోహిత్ తమ కూతురుతో ఉన్న ఒక వీడియో నెట్టింట్లో వైరల్ అవడంతో నేటిజన్లు పాప పుట్టి చాలా రోజులవుతుంది, పాత వీడియోస్ ని సోషల్ మీడియాలో ఎందుకు షేర్ చేస్తున్నారంటూ కామెంట్స్ చేశారు. ఇక మెరీనా రోహిత్ పాపని తమ అభిమానులకి ఇంట్రడ్యూస్ చేసేయాలని కృష్ణాష్టమి రోజు పాప క్యూట్ ఫొటోస్ తో పాటు నేమ్ ని కూడా రివీల్ చేశారు. ఎట్టకేలకు బేబీ ఫోటోషూట్ కి సంబంధించిన ఫొటోస్ ని కూడా షేర్ చేసేశారు మెరీనా రోహిత్. పాప పేరు దేయారా సాహ్ని. మెరీనా రోహిత్ కలిసి పాపతో దిగిన ఫొటోస్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఈ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. మెరీనా రోహిత్ కూతుర్ని చూసి నేటిజన్లు సో క్యూట్ గా ఉంది పాప అంటూ కామెంట్స్ చేస్తున్నారు.